ఓం శ్రీమాత్రే నమః. ఓం జయ భవానీ మాత్రే నమః. లక్ష్మీదేవతాయ నమః. లక్ష్మీ నమః. శివపార్వతే నమః. విఘ్నేశ్వరాయ నమః. కోటేశ్వరాయ నమః.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది, మంగళవారం పూజ. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు చామంతి పూలతోటి, నిన్న గులాబీలు చామంతిలు పెట్టాను, ఈరోజు గులాబీ పూలు చామంతి పూలతోటి ఇలా చేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, నా పూజ అయితే ఈరోజు ఇలా చేసుకున్నాను, అయిపోయింది అమ్మవారికి. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారా ఫ్రెండ్స్, నేనైతే ఈ విధంగా చేసుకున్నాను పూజ మంగళవారం అమ్మవారికి. మరి మీరు ఏ విధంగా చేసుకున్నారు పూజ? మరి నా పూజ నచ్చినట్టయితే మీ పూజ అయిందా కాలేదా కామెంట్ బాక్స్లో వేయండి. అలాగే నా పూజ ఎలా ఉందో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.